అందరికీ నమస్కారం. గుమ్చి కబుర్లకు స్వాగతం. ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములు, పసిడి రెక్కలు విసిరి కాలం పారిపోయిన జాడలేవి. Where are the snows of yesteryear? Francois Villon French కవితకు శ్రీశ్రీ అనుసరణ. అవును, పసిడి రెక్కలు విసిరిపోయిన కాలం జాడలేవి వెతుక్కుంటూ బయలుదేరాం. అయితే నాకు అనిపిస్తుంది, కాలం సెకనులు, నిమిషాలు, గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాలు ఇలా నిలువుగా రాత్రి పగలు ఋతువులు అడ్డంగా ప్లెయిన్గా నేసుకుంటూ పోతుంది. మనుషులు మనలోనే కొంతమంది ఆ నేత మీద అందమైన పువ్వులు, పచ్చని ఆకుల బొమ్మలు దిద్దుతారు, అద్దుతారు, రంగుల ముగ్గులు వేస్తారు, పెయింటింగ్ చేస్తారు, శ్రద్ధగా అల్లికలు అల్లుతారు. వారు ఆ కాలాన్ని అద్భుతంగా మలుస్తారు. ఒక్కసారి పెట్టె అడుగున పడి ఉండిపోయిన దాన్ని తీసి అలా తడిమితే ఆనందంతో మన మనసు తడిసిపోదు. ఆ ప్రయత్నమే చేశాం నేను, మిత్రులు స్వామి, ఎంఎల్, మాతో పాటు జర్నలిస్ట్ లక్ష్మణ్. అయితే ఆ కాలాన్ని నెమరు వేసుకోవడం కేవలం మా ఆనందం కోసం మాత్రమే కాదు, చరిత్ర రికార్డవ్వాలి. రాబోయే కాలాన్ని అందంగా, ఆదర్శంగా పెయింట్ చేయడానికి స్ఫూర్తి కావాలని మా ఉద్దేశం. ఆ రోజు ఒకరిని కలిశాం. ఇప్పుడు ఆయన్ని పరిచయం చేస్తున్నా, అతనితో మాట్లాడిన మాటలు మీకు వినిపిస్తున్నాను. సాసపు రామినాయుడు, సన్ ఆఫ్ సాసపు జగ్గునాయుడు, తల్లి వెంకటమ్మ నాయురాలు, కేర్ ఆఫ్ పొనుగుటివలస, రాజాం, విజయనగరం జిల్లా, ఆంధ్రప్రదేశ్. అతను రిటైర్డ్ రైల్వే ఉద్యోగి. అయితే అంతకుముందు ఇంకొన్ని విషయాలు, విశేషాలు, జ్ఞాపకాలు పంచుకోవాలి. ముప్పై రెండేళ్ల కిందటి మాట. ఆగస్టు పదకొండు పంతొమ్మిది వందల తొంభై రెండు విజయనగరంలో ఆధునిక సాహిత్య యుగకర్త, దార్శనికుడు, తమిళులకు సుబ్రహ్మణ్య భారతి ఎలాగో తెలుగువారికి అలా ఆరాధ్యుడు గురజాడ ఇంట్లో డాబా మీద ఒక సభ. కేవీఆర్ మహోదయం గురజాడ అప్పారావు గారి మీద సమగ్ర విశ్లేషణ రాసిన కేవీ రమణారెడ్డి. శివారెడ్డి, దుఃఖాన్ని మాత్రం పిలవకు, అది దరిద్రం కన్నా దరిద్రాతి దరిద్రమైంది, నిస్తేజమైన నిర్వీర్యపుట ఆలోచనల్ని పోగు చేస్తుంది, మంటలు సృష్టించలేదు, తడిసి ముద్దయిన కట్టెబతుకుదాంది, రక్తంలో ఎదురు తిరిగే శక్తి లుప్తమై. ఇలా చెప్తే చాలా చదవాలి, చివరి రెండు వాక్యాలు చెప్తా. ధైర్యాన్ని పిలవోయ్, సాహసాన్ని కొలవోయ్. అలాగే అనేకమైన సంకలనాలు, మోహనా ఓ మోహన, ఇలా అనేకం ఆయన గురించి, ఆయన కవిత్వం గురించి చెప్పాలంటే శివారెడ్డి. చేరా భాషా కోవిదుడు, సాహిత్య విమర్శకుడు చేకూరి రామారావు వీళ్ల ప్రసంగాలతో కన్యాశుల్కం నూరేళ్ల పండగ చివరి మూడు రోజుల సంరంభం ఆరంభమైంది.
ప్రపంచ ప్రఖ్యాత రచయిత, నాటకకర్త, సామాజిక స్పృహతో రచనలు చేసే జార్జ్ బెర్నార్డ్ షా రాసిన నాటకం విడోవర్స్ హౌసెస్ లండన్లో సాంఘిక వ్యత్యాసాలపై విమర్శ మొదటిగా ప్రదర్శించింది పద్దెనిమిది వందల తొంభై మూడులో. అదేవిధంగా సాంఘిక దురాచారం కన్యాశుల్కాన్ని, డబ్బు తీసుకుని కూతుళ్లను ముసలివాళ్లైనా ఇచ్చి పెళ్లి చేసే ఇక్కడి సాంప్రదాయాన్ని ప్రధానంగా ఎండగడుతూ గురజాడ రాసిన నాటకం కన్యాశుల్కం. విజయనగరంలో ఆనంద గజపతిరాజు మహారాజు గారి డాబా తోటలో నాటకశాలలో కన్యాశుల్కం నాటకం మొదటిగా ప్రదర్శించింది ఆగస్టు పదమూడు పద్దెనిమిది వందల తొంభై రెండు, అంటే బెర్నార్డ్ షా నాటక ప్రదర్శనకి ముందు. మనకు అర్థమవుతోంది, గురజాడ ప్రపంచ సాహితీవేత్తలతో సమంగా ఆలోచించి అభ్యుదయ దృష్టికోణం కలిగిన సాహితీవేత్త, దార్శనికుడు అని. అంతేకాదు, బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవాడే కూడా బ్రాహ్మణ సమాజంలో అప్పటికి ఉన్న దురాచారాలను, సమాజంలో ఉన్న పితృస్వామ్య విధానాలను దుయ్యబట్టడానికి ధైర్యం ఉన్న సాహసి అని. అంతేకాదు, కన్యాశుల్కంలో రాజ్యం మీద విమర్శ, హాస్యం, చిరస్థాయిగా నిలిచిపోయే పాత్రలు అన్నీ అద్భుతాలే. అప్పటికే వస్తున్న యూరోపియన్ నాటకానికి ఏమాత్రం తీసిపోనిది కన్యాశుల్కం. భారతదేశంలో ఆంధ్ర ప్రాంతంలో తూర్పున విజయనగరం ఓ చిన్న ఊళ్ళో ఇది జరిగింది. కన్యాశుల్కం ప్రదర్శన జరిగి పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టుకి వందేళ్లు అయిన సందర్భంగా నూరేళ్ల పండగ విజయనగరంలో జరుగుతోంది. అదిగో ఆ సభ కోసమే, ఆ సంబరాల కోసమే, ఆ పండగ కోసమే వచ్చిన సాహితీవేత్తలు వాళ్ళందరూ ఇందాకనే చెప్పిన వాళ్ళు. ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు పదకొండున గురజాడ ఇంట్లో, అప్పటికది గురజాడ స్మారక భవనం, సంవత్సరం పాటు సాగిన కన్యాశుల్కం నూరేళ్ల పండక్కి ముగింపు ఉత్సవాలు ప్రారంభం. పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు పదమూడున విజయనగరం వీధుల్లో కన్యాశుల్కం నాటకానికి జేజేలు పలుకుతూ, గురజాడ ముత్యాల సరాలను నినదిస్తూ, వాటి ప్లకార్డులు పట్టుకొని గురజాడ దేశభక్తి గీతం దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయని గొంతెత్తి పాడుతూ రచయితలు, కళాకారులు, కవులు, సాహితీ మిత్రులు, నాలాంటి యువకులు అప్పటికి ఊరేగింపుగా మార్చి చేశారంటే నమ్ముతారా? అదో స్ఫూర్తిదాయకమైన గుర్తు. అంతకుముందు ఏడాది బట్టి ప్రతి నెలా సమావేశాలు, కన్యాశుల్కం కుటుంబ వ్యవస్థ, కన్యాశుల్కంలో స్త్రీ పాత్రలు, కన్యాశుల్కంలో చిన్న పాత్రలు, హాస్యం, అందులో వాడిన భాష, కన్యాశుల్కం నాటి సమకాలీన యూరోపియన్ నాటకరంగం, ఇలా ఎన్నని ఎన్నో అంశాల మీద పరిశోధన ప్రసంగాలు. చివర్న వీటన్నింటిపైన విడుదలైన ప్రత్యేక సంచిక. ఏ విశ్వవిద్యాలయంలోనైనా జరిగి ఉంటుందా ఇంతటి ప్రయత్నం?
శతాబ్దాల కిందట ఒక రావి గౌతముణ్ణి ప్రభావితుణ్ణి చేసింది. ఈ శతాబ్దంలో ఒక రావి తెలుగువారిని ప్రభావితం చేసిందన్నారు శ్రీశ్రీ రావిశాస్త్రి గారి గురించి. జ్వాలాముఖి రచయిత, దిగంబర కవిగా ప్రసిద్ధుడు, ఉర్రూ తొలగించే ఉపన్యాసకుడు. సినారే సి నారాయణరెడ్డి కవి, సినీ గేయ రచయిత, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, అప్పటి తెలుగు విశ్వవిద్యాలయం వీసీ. చాసో మా విజయనగరం చాగంటి సోమయాజులు గారు, కారామాస్టారు ఓల్గా చలసాని ప్రసాద్, సోమంచి యజ్ఞన్న శాస్త్రి, కాత్యాయని విద్మహే కేతవరపు రామకోటి శాస్త్రి, పేరాల భరత శర్మ గారిలా లబ్ధ ప్రతిష్ఠులైన వారెందరో. వీరు కేవలం నాకు గుర్తున్న పేర్లు మాత్రమే. వీరందరూ ఆ మాటకొస్తే ఆంధ్రదేశం అంతా ఎక్కడెక్కడి తెలుగువారు, సాహిత్యాభిమానులు, గురజాడ అభిమానులు విజయనగరం వైపు చూశారు, విజయనగరం వైపు వచ్చారు. ఇదంతా ఒక ఎత్తైతే నవంబర్ ముప్పై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కోటలో రౌండ్ మహల్లో జరిగిన కన్యాశుల్కం నాటకం ప్రదర్శన. జేవి సోమయాజులు, శంకరాభరణం శంకర శాస్త్రి, అప్పటి తెలుగు యూనివర్సిటీ డీన్. ఆయన తమ్ముడు జేవి రమణమూర్తి అప్పటికే తెలుగు సినిమా నటుడు. కన్యాశుల్కం వందల సంఖ్యలో ప్రదర్శనలు ఇచ్చిన టీం అది. ఇదంతా ఎలా సాధ్యమైంది? ఎవరు సంకల్పించారు? బాగా డబ్బున్నవాడా? రాజకీయ పలుకుబడి ఉన్నవాడా? అదేదో సినిమాలో హీరోయిన్ అంటుంది, గట్టిగా అనుకుంటే అదే అవుతుంది. ఆల్కెమిస్ట్లో చెప్పినట్టు సంకల్పం గొప్పదైతే చుట్టూ ప్రకృతి అంతా కట్ట కట్టుకుని సహకరిస్తుంది. ఇందాకల మొదట చెప్పాను కదా, ఓ రిటైర్డ్ రైల్వే ఉద్యోగి పొనుగుటివలసలో రాజాం దగ్గర ఓ చిన్న ఇంట్లో నివాసం ఉంటున్న శాసపు రామినాయుడు. ఇలా చెప్తే ఆయన్ని తెలిసిన వాళ్ళు కూడా గుర్తుపట్టరు. ఆయన అసలు పేరు వెలుగు రామినాయుడు. విజయనగరంలో వెలుగు సాహితీ సాంస్కృతిక సంస్థ కార్యనిర్వాహకుడు. రామినాయుడు రైల్వేలో ఉద్యోగి, సాహిత్యాభిమాని, గురజాడకి వీరాభిమాని, సమాజం పట్ల అక్కరు, దురాచారాల పట్ల అక్కసు ఉన్న వ్యక్తి. భుజానికి ఓ గుడ్డ సంచి వేలాడేసుకుని మంచి ఆలోచన రాగానే మంచి అన్నది పెంచుమన్నా అంటూ ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఇలా ఎంతమంది కలిసి వస్తే అంతమందిని పోగేసుకుని ముందుకు నడిచే మనస్తత్వం. కవులం కాకున్నా నేను, నా మిత్రులు ప్యారా శ్రీనివాస్, జగన్నాథ్ స్వామి ఇలా కొంతమంది కార్యకర్తల్లా తగినంత ధనం లేకున్నా కలిగిన వాహనంలో ఇంధనం మాత్రం పోసుకుని ఆయన వెంట తిరిగేవాళ్ళం. ఆయన కొలీగ్స్ సహకారం కూడా బాగా ఉండేది. కవులైన రెడ్డి రామకృష్ణ, బమ్మిడి జగదీశ్వరరావు ఇలా కొంతమంది ఆయనతో ఉండేవారు. గురజాడ జయంతి అంటే ముందు రోజు రాత్రి కాలేజీ దగ్గర ఉన్న గురజాడ విగ్రహం దగ్గర ఓ నలుగురు చీపురు బకెట్ నీళ్లతో హాజరు.
శుభ్రం చేయడానికి. మన్నాడు ఉదయం గురజాడ ఇంటి నుంచి రామునాయుడు గురజాడ ఫోటో పట్టుకుని గుండెల మీద పెట్టుకుని దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్ అని గొంతెత్తి పాడుతూ ముందు నడుస్తుంటే మేమందరం వెనక కోరస్ పాడుతూ మార్చేసేవాళ్ళం. అధికారులైనా ఆడంబరం లేకుండా అనుసరించడమే, ఏదో మనకి మనంగా చేసుకుంటున్నాం అంటూ అందరినీ పోగేసేవాడు. అప్పట్లో అతనికి పత్రికా విలేకరులు కూడా బాగా సహకరించేవారు. ఇందాకలా చెప్పిన కన్యాశుల్కం నూరేళ్ల పండగ లాంటివైతే ఊళ్ళో పెద్దలు అందరూ, వర్తకులు, హోటల్ యజమానులు ఇలా అందరూ సహాయం చేశారు. సరే, ఇక ఆంధ్రదేశంలో ఉన్న సాహితీవేత్తలు, అభ్యుదయవాదులు అందరూ ఆనందంగా కూడా పాల్గొన్నారు. అయితే వసీరా అన్నట్టు ఎవరైనా కాళ్ళు తడవకుండా మహాసముద్రాలని దాటిన మేధావి కూడా కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేడు. ఓ ప్రమాదంలో ఎడం చేయిపోయింది, కుడిభుజం లాంటి సతీమణి కూడా. ఈ మధ్య పొనుగుటివలసలో ఆయన ఇంట్లో కలిసినప్పుడు ఎలా ఉన్నారంటే, ఈ మధ్య రెండు పుస్తకాలు వచ్చాయి, ప్రస్తుతం చదువుతున్నాను అన్నారు. ఆరోగ్యం కొంచెం దెబ్బతింది, ధైర్యం తగ్గలేదు కానీ కాస్త వినికిడి, గొంతు దాటు తగ్గాయి. అదే మాట అంటే అవును మరి ఎనభై ఏళ్ళు దాటాయి, పంతొమ్మిది వందల నలభై నాలుగులో పుట్టాను అన్నారు. కాసేపు కబుర్లు చెప్పుకొని వచ్చాం. రైల్వేలో ఉద్యోగం, నేపథ్యం రైతు కుటుంబం. మరి ఈ లిటరరీ ఇంట్రెస్ట్లు ఎలా కలిగాయి? మీ నాన్నగారు పద్యనాటకాలు వేసేవారని చెప్పారనుకోండి అని అడిగితే, రాయగడలో అనుభవాలు, విజయనగరంలో జ్ఞాపకాలు, కాస్త మరుపు మేఘాలు కమ్మినా తడితే చినుకుల్లా రాలిపడ్డాయి.
రాయగడలో ఎక్కువ అంటే రాయగడ మాకు ఐదు సంస్థలు: బరంపురం వికాసం, ఖుర్దా కవిత, రాయగడ ప్రగతి, జైపురం భారతి. ఇవి సిస్టర్లీ సంస్థలు ఇవన్నీ. వీళ్ళకి మెయిన్ మదర్లీ వికాసం, ఉప లక్ష్మణరావు గారు ఉండేవారు అధ్యక్షుడిగా.
ఓ
మొత్తం ఎవరి ఏ సంస్థకు ఆ సంస్థ, ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం వార్షికం చేసుకుంటాం. అందరూ వెళ్ళేవాళ్ళు, అందరం కలిసేవాళ్ళం ఆ టైంకి. అది అక్కడ మెయిన్.
అయితే మీకు ఈ సాహిత్యానికి సంబంధించిన ఇంట్రెస్ట్లన్నీ రాయగడలో వచ్చాయా?
రాయగడ వచ్చాకే అంతకుముందు వారపత్రికలు చదవడం అవన్నీ తెలుసు.
ఓ ఓకే, అదేలే. ఉమ్.
ఈ నావల్ అవి చదవడం మా శ్రీమతి తన తన కోసం అన్ని ఇన్స్టిట్యూట్ బుక్స్ అన్నీ అయిపోతుండేవి.
ఉమ్, ఉమ్,
ఎంత పుస్తకం కూడా రెండు రోజుల్లో కంప్లీట్ చేసేసాను.
వెలుగు పెట్టడానికి కూడా మీకు అసలు గురజాడ అప్పారావు ఇంటికి వెళ్దాం అన్నది కూడా మీ ఆవిడే.
తనే అంది, తనకు ఆ ఇంట్రెస్ట్ కూడా.
<laughs> రైట్. ఆ! లేకపోతే అసలు ఇన్ని కార్యక్రమాలే లేవు, వెలుగు లేదు, అంతే కదా.
లేదు లేదు
ఎన్ని కార్యక్రమాలు అసలు ఆ సంవత్సరం కార్యక్రమాలే ఒక పెద్ద ఛాలెంజ్.
అన్నీ
ఎలా దిగిపోయారు మీరు ఆ పెద్ద కార్యక్రమం? ఏడాదికి ఒక, నెలకొక సభ, ఇవన్నీ.
అది అంతకు ముందు నెల నవంబరు పంతొమ్మిది వందల తొంభై ఒకటికి ముందు ఆరుద్ర వచ్చాడు.
ఉమ్,
ఎవరికి రామసూరి విజయనగరకు ఒక మహా అద్భుతమైన కార్యక్రమం వస్తుంది, గురజాడ నూరేళ్ళ కన్యాశుల్కం, వంద ఏళ్ళు అయింది అది ప్రదర్శన చేసి, ఎవరైనా చేయగలిగితే ఇక్కడ స్టార్ట్ ఇక్కడే చేయండి అన్నారు.
ఉమ్. ఆరుద్ర.
ఆరుద్ర అనౌన్స్ చేశాడు.
ఆ, ఓకే. ఓ తొంభైలో, తొంభైలోనా?
నేను తొంభై తొంభైలో వచ్చాడు ఆయన, వచ్చాడు.
తొంభై ఒకటిలో, తొంభైలో వచ్చాడు ఆయన. ఉమ్,
తొంభై ఒకటి అంతా అయిపోతుంది.
ఉమ్.
తొంభై ఒకటి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది, ఎవరు మాట్లాడట్లేదు, ఎవరు ఏ విషయం లేదు. అప్పుడు నేను ఎవరైనా లాయర్ ఒక ఆయన ఉండేవాడు.